నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో రైతులు తమ వ్యవసాయ పొలాలకు చీకట్లో వెళ్లాల్సి వచ్చినప్పుడు వాడుకునే టార్చ్ లైట్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ టార్చ్ లైటు దీన్ని కొనుగోలు చేసి గత కొంతకాలంగా వాడుతున్న రైతు కె ఎల్లప్ప గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు కర్నూలు జిల్లా మంత్రాలయం సమీపంగా ఉన్నటువంటి పెద్ద కడబూరు మండలంలోని చిన్న తుంబలం గ్రామం ఇది. ఇక్కడ వారు ఈ టార్చ్ లైట్, ఇది జ్యోతిర్ కంపెనీకి చెందినటువంటి ట్రాన్స్ఫార్మర్ అనే పేరుతో ఉన్నటువంటి టార్చ్ లైట్ ఇది. దీన్ని ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, వెనకాల గుట్ట ఉంది, ఇక్కడ అంతా పంట పొలాలు ఉన్నాయి, ఇప్పుడు చీకటి అయింది. ఇప్పుడు ఇది ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత దూరం పనిచేస్తుంది, దీన్ని ఎంత ధరకు కొన్నారు, ఏ విధంగా ఛార్జింగ్ చేసుకుంటున్నారు, ఇది ఛార్జింగ్ లైట్ అనమాట. సో ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి లైట్ రావడానికి అనే పూర్తి స్థాయి సమాచారం, వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు ఏమేం పంటలు సాగు చేస్తూ ఉంటారు?
మిరప సార్, పత్తి, శనక్కాయలు మాకు వేస్తాం సార్ బోరు కిందన.
మిరప, పత్తి కూడా వేస్తారు, శనక్కాయలు, వేరుశనగ బోర్ కింద. ఇవి పత్తి, మిరప, వేరుశనగకాయలు ఇలాంటి పంటలు. ఈ ఈ పత్తి అంతా మీదేనా అండి? ఇక్కడ పత్తి వేసుకున్నారు కదా.
మాదే సార్, ఇది మాదే మాదే సార్. బోరు ఉంటుంది కాబట్టి మేము నీళ్ళు కట్టడానికి రావాలి కదా, నైట్ వస్తాం సార్.
ఆహాహా, ఓకే. నైట్ వస్తారా? రాత్రిలో ఎన్ని గంటలకు వస్తారు?
రాత్రి పూట ఎన్ని తొమ్మిది గంటలు ఉంటే రాత్రి ఒంటి గంట వరకు ఉంటాం సార్.
తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట, అంటే కరెంట్ ఆ సమయంలో వస్తుంది.
త్రీ పీసెస్ సార్ అనమాట ఆ టైంకి.
త్రీ ఫేజ్ ఆ టైంలో ఇస్తారు కాబట్టి ఆ టైంలో వచ్చేసి నీళ్ళు, అంటే నీళ్ళు ఇంకా కాలువల ద్వారా పారించుకుని కడతా ఉంటారా మీరు?
ఆ టైంకే రావాలా. ఆ టైం ట్యాంకులు ఉంటావు కాబట్టి మూడు గంటల వరకు కట్టవచ్చు. ఇంకా ఆ టైం పడితే కడతాం, ఒక్కొక్క రోజు లేకపోతే ఇంకా
అదే అదే, అందుకని రాత్రిళ్ళు ఎక్కువ తిరగాల్సిన అవసరం ఉంటుంది.
ఉంటుంది కాబట్టి.
అంటే ఇప్పుడు ఎన్నాళ్ళుగా వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఓ మేము ఇరవై సంవత్సరాల పైనే వ్యవసాయమే వ్యవసాయమే వ్యవసాయమే.
అంటే ఇంక మీరు మొదటి నుంచి వ్యవసాయంలోనే, మీ వృత్తి వ్యవసాయము, వ్యవసాయంలోనే ఉన్నారు.
అవును సార్.
అయితే అప్పటి నుంచి కూడా మొదట వ్యవసాయం చేస్తున్న కాలం నుంచి కూడా రాత్రిళ్ళు ఇట్లా వ్యవసాయ బావుల దగ్గర వెళ్ళాల్సింది ఉండేదా?
అప్పుడు చిన్న చిన్న బ్యాటరీలు చిన్నవి ఇలాంటివి లేవు కదా సార్.
చిన్నవి ఇలాంటివి లేవా?
సెల్ సెల్ అంగట్లో తీసుకుని సెల్లులు వేసుకుని సెల్లులు వేసుకునేవి, కరెంటు ఛార్జ్ అవి వచ్చేవి.
మూడు సెల్లులు, రెండు సెల్లులు అని ఇట్లా పొడుగ్గా వస్తూ ఉండేవే.
కానీ అవి ఎక్కువ మాకు ఛార్జింగ్ నిలబడిపోవడం వల్ల లేదా రిపేర్ రావడం వల్ల ఇంకెక్కువ ఇబ్బంది వచ్చిన వల్ల మాకు అయిపోతాం అన్నమాట.
ఆహాహా. ఆహాహా. ఆ బ్యాటరీలు ఛార్జింగ్ అయిపోతూ ఉంటాయి. దీన్ని ఎంత ధర పెట్టి కొన్నారు, ఎక్కడ కొన్నారు?
మోహన్ రెడ్డి అంగడి ఆదోన్లోన, Adoni మాకు దగ్గర సార్, ఇరవై కిలోమీటర్లు.
ఏడా? Adoni మీకు దగ్గర వస్తుంది Adoni.
ఆ అంగట్లోన పోయి తీసుకుని వచ్చినాము.
Adoni లో కొన్నారు.
పదమూడు వందల యాభై ఇది.
పదమూడు వందల యాభై రూపాయలు పడిందా? ఆహాహా. అంటే ఏంటి ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికేనా?
ఛార్జింగ్ పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత ఛార్జింగ్ పెడితే ముందర లైట్ వచ్చి ఆరు గంటలు వస్తుంది, వెనకటిది వచ్చి ఇది ఇది సార్.
ఏది ముందులో లైట్ అంటే ఇది?
ఒకసారి ఇట్లా ఎడుస్తాను సార్, మీరు ఇక్కడ చూడండి ఒకసారి. ఈ ఇది వచ్చి ఈ ఈ రెండు రకాలు ఉంటాయి సార్.
ఆహాహా.
ఇది ముందర వచ్చి ఇప్పుడు కరెంట్ తక్కువ ఉంది సార్. ఇది ఇది ఆరు గంటలు వస్తుంది సార్ ఇది పెట్టుకుంటే.
ఓకే, ఇటు ఇటు చూపించండి, అక్కడ కనబడుతుందా? దూరాన కూడా వేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా పత్తి చేనా మీది?
ఇది పత్తి చేను ఇదే సార్ మాకు.
ఆహా. ఈ లైట్ వేసుకుంటే అగో అక్కడ చెట్లకు కూడా కనిపిస్తుందిగా.
అక్కడ మేర వరకే మేము అక్కడ పోయే అవసరం లేదు. గతంలోనే బ్యాటరీ తెచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుండి మరి అక్కడ పోవాలి, అక్కడ నుండి ఇక్కడ రావాలా.
ఇప్పుడు ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి అక్కడికి?
అక్కడ లాస్ట్ అంత లాస్ట్ వరకు సార్. అదే అటు లాస్ట్
ఇక్కడ ఇప్పుడు ఆ చెట్టుకు కూడా కనబడుతుందిగా. ఆ చెట్టు కనబడుతుంది. ఆ గుట్టకేస్తే కూడా కనబడుతుందా?
కనబడుతుంది సార్, కనబడుతుంది ఫుల్.
కొండకేస్తే కూడా.
ఆ కొండకు ఫుల్ పోతుంది సార్ అక్కడికి.
ఇట్లా కనబడుతుంది కదా క్లియర్గా.
అట్లే కనపడుతుంది సార్.
ఆ చెట్టు, ఇంకో ఇక్కడ చూస్తే ఈ కొబ్బరి చెట్టు ఏదో ఉన్నది ఇక్కడ.
కింద పోయి అవసరం లేదు దీనివల్ల. కొబ్బరి చెట్టు సార్.
ఇక్కడ ఇక్కడ ఈ చెట్లన్నీ కనబడుతున్నాయి.
ఇంకోటి సార్, రాత్రిపూట కూడా మేము ఆవులు ఇక్కడే ఉంటాం కాబట్టి మాకు రాత్రి ఇక్కడే ఇక్కడే ఉన్నాం సార్గా, ఇక్కడే పండుకుంటాం సార్.
ఇక్కడ ఉన్నాయా ఆవులు? ఓకే ఓకే.
రాత్రిపూట ఈ బ్యాటరీ వల్ల మాకు ఇక్కడే కట్టేస్తుంటారు. గతంలో నా బ్యాటరీ ఉన్నప్పుడు మేము కట్టేసుకుంటుండలే, ఎందుకంటే ఇంటి దగ్గర అక్కడ అక్కడ ఉంది సార్గా, మినిమం మూడు వందల అడుగులు ఉంటుందేమో అక్కడే సార్.
ఇంటి ఇంటి దగ్గర ఇల్లు కొద్దిగా దూరాన్ని ఉన్నట్టున్నాయి మీవి. ఏది ఇల్లు ఇల్లులన్నీ ఇక్కడ ఉన్నాయి.
అదే షెడ్ సార్.
ఆహాహా.
ఆ షెడ్ అక్కడ ఉంటే గతంలోని బ్యాటరీలతో పనిచేసి అక్కడే పెట్టినాము. ఎప్పుడైతే ఐదు నెలల కిందటి ఈ బ్యాటరీ తెచ్చినామో Adoni వెళ్ళి కేసి మోహన్ రోడ్డు అంగట్లోన ఇక్కడే కట్టేస్తాం సార్.
ఇక్కడే కట్టేసుకుంటున్నారు.
అక్కడ కుసునుకుని ఇక్కడ వదిలి బ్యాటరీ వదులుతాం సార్.
ఓకే ఓకే.
ఆ షెడ్ దగ్గర నుండి
ఆడ ఆ షెడ్ నుంచి ఇక్కడ బ్యాటరీ వేస్తే ఇక్కడ ఆవుల దగ్గరికి ఏమైనా వచ్చినాయా, ఎవరైనా వచ్చినారా అనేది కూడా తెలిసిపోతుంటుంది.
ఇక్కడ కనబడుతుంది సార్, కనబడుతుంది సార్.
సో ఇట్లా ఇది మెయిన్ లాంగ్ వచ్చే లైట్. ఇది ఇది వేసుకుంటే ఎన్ని గంటలు పనిచేస్తుంది?
అవును సార్. ఆరు గంటలు పనిచేస్తుంది సార్.
ఆరు గంటలు వాడుకున్నా కూడా.
ఆరు గంటలు పనిచేస్తారు,
అంటే నైట్ మనం బావి దగ్గరికి వస్తే మొత్తం అంతా సరిపోతుంది.
ఆరు గంటలు పనిచేస్తారు.
మరి ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఎంత సమయం పడుతుంది?
మనము నాలుగు గంటలు పెట్టవచ్చు, ఐదు గంటలు పెట్టవచ్చు, రెండు గంటలు పెట్టవచ్చు. మనము
ఇట్లా ఫుల్ అయ్యేది తెలుస్తుందా? ఇక్కడ ఏదో ఇచ్చినట్టున్నారుగా, ఛార్జింగ్ ఎంత అయ్యింది అనేది ఇక్కడ తెలుస్తుందా?
ఆడ పెట్టినారు కదా సార్, అప్పుడే ఎర్ర లైట్ పడుతుంది సార్. ఛార్జింగ్ నిండిందేమే
ఆహా, నిండితే ఇక్కడ ఇండికేటర్ మాదిరిగా ఇచ్చినారు.
రెడ్ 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 లైట్ పడుతుంది సార్. ఇది ఫుల్ అయింటే మాకు అప్పుడే నిఘా ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది, ఛార్జింగ్ ఫుల్ అయిపోయింది
ఓకే ఓకే. ఆహాహా, ఇట్లా ఇట్లా ఏదో వస్తుంది. ఫుల్ ఛార్జింగ్ కూడా తెలుస్తుంది. ఎట్లా పెట్టుకుంటారు ఛార్జింగ్ డైరెక్ట్గా? ఇక్కడ ఏదో ఇచ్చినారా?
సార్. ఇక్కడ ఏది ఉంది సార్, ఇక్కడ ఏడుంది, ఇడగా ఇడ ఏడుంది
ఆహా, ఫోన్ మాదిరిగానే ఇచ్చినారు. ఆహా, సి పోర్ట్.
ఇక్కడ అలా పెట్టుకుంటాం సార్.
మామూలుగా ఫోన్ ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలో అలాగా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చినారు. సో
తర్వాత ఇంట్లో కరెంటు పోయనుకో, పిల్లలు చదువుకున్న వాళ్ళు కానీ మేము నైట్ భోజనం చేసేటప్పుడు కానీ మాకు ఇది ఎనిమిది గంటలు వస్తుంది సార్. ఇది ఇక్కడ ఏదంటే ఇది సార్, వెనకేసుకుంటే ఇది ఇది ఇంట్లో కూడా వాడుకోవచ్చు.
ఏది వెనక్కి వేసుకోవాలి. ఆహాహా, ఇంట్లో కూడా వాడుకోవచ్చు ఇది.
పిల్లలు ఉన్న పరిచయాలకు రాసేది కానీ మనం భోజనం చేసేటప్పుడు కానీ మినిమం ఒక రోజు పెట్టుకుంటే ఫుల్ చేసుకుంటే ఎనిమిది గంటలు వస్తుంది సార్ రాత్రిపూట.
ఆహాహా, ఇట్లా చేసుకుంటే ఇట్లా అయినా ఎనిమిది గంటలు వస్తుంది.
ఎనిమిది గంటలు వస్తుంది, ఆరు గంటలు ఆరు గంటలు వస్తుంది సార్, ఆరు గంటలు వస్తుంది సార్ ఇది.
ఇట్లా దూరం వేసుకునేది అయితే ఆరు గంటలు వస్తుంది. ఇట్లా ఇట్లా వేసుకుంటే ఇదేమో
ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం సార్, మధ్యాహ్నం మధ్యాహ్నం పెట్టండి సార్.
మధ్యలో పెట్టుకోవాలా.
ఆరు గంటలు వస్తుంది సార్ ఇది.
ఓకే.
ఇది
సో ఇట్లా అగో అట్లా దూరం లాంగ్ లైట్ వేసుకుంటే ఆరు గంటలు వస్తుంది.
ఆరు గంటలు వస్తుంది సార్,
లేదు ఇంట్లో ఇట్లా వాడుకోవాలనుకుంటే ఎనిమిది గంటలు వస్తుంది.
ఎనిమిది గంటలు సార్.
తెచ్చుకొని ఐదు నెలలు అయినది అన్నారు కదా, ఏమైనా ఇబ్బంది అయినదా?
అవును సార్. ఇంకే ఇంతవరకు ఇంతవరకు ఏం రిపేర్ రాలేదు సార్.
అంటే ప్రాబ్లం రావడం అట్లా ఏమైనా వారంటీ ఏమైనా ఇచ్చినారా?
వాళ్ళు అన్నీ రాసి ఇచ్చినారు, బిల్లుతో సార్ రాసి ఇచ్చినారు. మాకేమైనా రిపేర్ వస్తే మాకు తీసుకోరండి, మేము ఫ్రీ చేసిస్తామన్నారు సార్. ఇంతవరకు ఏం రిపేర్ ఆరు నెలలు కానీ ఎనిమిది నెలలు కానీ ఐదు నెలలు కానీ ఎప్పుడైనా కానీ తీసుకుపోయినప్పటి నుండి రిపేర్ వస్తే మా కాడికి రండి, మేము చేసిస్తామన్నారు.
ఎప్పటి వరకు? ఆరు నెలల వరకు? ఓకే.
తర్వాత వాళ్ళ అడ్రస్ కూడా ఇచ్చినారు. Adoni మోహన్ రోడ్డు అంగడి కట్టకపోతే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ సార్, యాభై యాభై
అంటే మీరు మీకు దగ్గరే ఉందన్నారు కదా, తెలిసిన దగ్గరే తెచ్చుకున్నారు. పదమూడు వందల యాభై రూపాయలు పదమూడు వందల యాభై రూపాయలు. ఎలా మీకైతే బాగున్నది.
బాగుంది సార్, బాగుంది.
మీరు ఒకరే వాడుతున్నారా, ఇంకెవరైనా తెచ్చుకున్నారా దీన్ని?
తమ్ముడు కూడా తెచ్చుకున్నాడు సార్. మా ఊర్లో ఇంకా ఇద్దరేం తెచ్చుకున్నారు, ఈ గ్రామంలో కూడా తెచ్చుకున్నారు సార్. నన్ను తెచ్చి చూసి వాళ్ళు రాత్రి అడవిలో పోతారు పొలాలకి. ఈ బ్యాటరీ చూసి ఎక్కడ తెచ్చి
ఆహాహా. ఇప్పుడు ఈ గుట్టలు ఉన్నాయి కదా ఈ వెనకాల అన్నీ, ఏమైనా జంతువులు ఉంటాయా?
అవులేదు సార్.
అడవి జంతువులు ఏముంటాయి?
ఉండవు సార్, ఉండవు సార్. మేకాలు, ఆలువలు, పులిలు, తోడేలు.
పులులు కూడా ఉన్నాయా?
పులిలు ఉంది సార్, ఇక్కడ ఉంది, ఉంది సార్.
పులి ఉందా? అంటే అప్పుడప్పుడు అంటే మీకు ఎట్లా తెలుస్తుంది ఇటు అడవులు ఏమైనా పడతాయా?
మా మా గొర్రెలు ఉండవు కదా సార్, మాకు కూడా గొర్రెలు ఉండవు సార్. అప్పుడు అప్పుడప్పుడు గొర్రెలు పోతాను సార్ నేను, ఈ బ్యాటరీ తీసుకుని పోతాను.
మీకున్నాయా గొర్రెలు ఉన్నాయి? ఆహాహా.
మా గొర్రెల పిల్లలు అన్న నీ బ్యాటరీ అయ్యానా మేము దాన్నే తీసుకెళ్ళిపోతాము అని రోజు ఆ పిల్లలే వాడుతుండారు మా పిల్లలు రాత్రి.
ఆహాహా. మామూలు వేరే బ్యాటరీ కొంటే ఎంత రేటు ఉంటుందండి? వేరే ఉన్నాయి కదా.
అది బ్యాటరీ కొద్ది ఉంటుంది సార్, రెండు వందలు, మూడు వందల యాభై, ఐదు వందలు. అది కంపెనీలు పెద్ద ఉంటావు సార్.
అదే అదే ఒక్కో కంపెనీని బట్టి ఒక్కో రేట్ వస్తుంది.
మాకి మాకు నచ్చలేదు సార్,
మరి ఇది ఇది ఇంత ధర పెట్టినారే, ఇది పెట్టిన పైసలకి ఇది పర్వాలేదా? మరి పదమూడు వందల రూపాయలు
మాకు పని చేసింది సార్. పదమూడు వందలు పెట్టినా ఇంకా పదహైదు వందలు పెట్టినా మాకు పని చేసింది సార్, బాగా పనిచేసింది.
బాగున్నది. అదే అంటే
ఎందుకంటే చిన్న పురుగపోత కూడా కనపడుతుంది పొలంలో రాత్రి. ఎందుకంటే మేము కష్టపడి చూసినాము కాబట్టి చిన్న పురుగపోత కూడా కనబడుతుంది, చీమ పోతే కనబడుతుంది దీనివల్ల.
ఆహాహా. ఏది ఇప్పుడు ఇట్లా చూపిస్తే
మరి వెనక లైట్ వేసుకుంటే ఇంకా ఫోక్స్ ఎక్కువ సార్ దీనివల్ల.
అదే అదే అదే.
ఎందుకంటే రాత్రిపూట మేము తిరుగుతాం కాబట్టి ట్వంటీ ఇరవై నాలుగు గంటలు రాత్రి జర్నీ ఎక్కువ సార్ మాది. గొర్రెలు ఉంటావు కాబట్టి, ఇక్కడ ఆవులు ఉంటావు కాబట్టి, బోరు తోట ఉంటావు కాబట్టి, మేము అన్ని పంటలు వేస్తాం కాబట్టి ఇవి కంపల్సరీగా మాకు ఉపాయం దీనివల్ల సార్.
అవునవును. ఇట్లా పెట్టుకుంటేనేమో మామూలుగా లైటింగ్ ఇట్లా వాడు.
రాత్రి రాత్రి గొర్రెలేకపోతే ఇట్లా వెనక లైట్ వేసుకుని ఇట్లా పెట్టుకుని అందరూ భోంచేస్తాం.
ఆహా, అక్కడ ఏది గొర్రెల దగ్గర ఉన్నప్పుడు.
రాత్రి రాత్రి పూట అందరూ భోంచేసుకుంటాం సార్ దీనివల్ల.
ఆహాహా. ఓకే.
దీనివల్ల ఉపయోగం మాకు ఇది సార్. ఎన్ని బ్యాటరీలు తెచ్చినా మాకు రిపేర్ రావడము, ఛార్జింగ్ అయిపోవడము అవి జరిగేవి సార్.
అవి జరిగేది.
దాన్ని ఎప్పుడైతే ఈ సెల్ ఫోన్లో చూసి మోటార్ అంగడికి గడిపోయిన తర్వాత మేము తెలుసుకున్నాం సార్.
అంటే సెల్ ఫోన్లో చూసి తెలుసుకున్నారా మీరు? ఆహాహా. ఓకే.
తెలుసుకుని అప్పుడు మాకు నాగార్జున తెలుసు కాబట్టి ఇట్లా అడిగితే అంగిట్లో ఉండవు రా అన్న అంటే ఇప్పించినాడు. నాతో పాటు నలుగురు ఐదు మంది రైతులు కూడా కొన్నారు సార్.
అందరికీ బాగున్నదా?
బాగుండదు సార్. అంత ఇంత మా మా ఊరు వాళ్ళు, ఈ పక్కన ఊరు వాళ్ళు ఉలికనిమే
మీ ఊరు వాళ్ళైనా అందరు కూడా చిన్న తుంబలము. ఆహా. ఆ లైట్లు ఏమి అక్కడ మీ ఊరు అది ఆ పైన
సార్. అది ఉలికనిం సార్. అక్కడ గొర్రెలు ఉంటావు సార్, గొర్రెలు ఉంటాయి.
గొర్రెలు ఉంటాయి.
రాత్రిపూట పులి వస్తుందని కలిసి లైట్లింగ్ వేసుకున్నారు లైట్.
ఆహాహా.
ఎందుకంటే ఆ ఫోక్స్కి అది రాదు,
అక్కడ లైట్లు ఉన్నాయి అని చెప్పేసి భయపడి.
పులి రాదు. అందులో ఇవి కూడా తీసుకుని పోయినారు సార్. ఈ బ్యాటరీ కూడా తీసుకెళ్ళారు.
ఆహా, అక్కడ గొర్రెల దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా.
ఉండవు సార్, ఉండవు సార్,
ఓకే. ఇవన్నీ గుట్టలు అడవి ప్రాంతాలు కాబట్టి మీకు నడి నైట్ తిరిగినప్పుడు సేఫ్టీగా ఉండడానికి ఇది బాగా ఉపయోగం అవుతుంది.
ఉండవు ఉండవు సార్. అవును సార్, అవును సార్. మా గతంలో బ్యాటరీలు ఉండేవి, ఇద్దరు మనుషులు వచ్చేవాడు. ఎందుకంటే నీళ్ళు కట్టడానికి వస్తే అక్కడ లాస్ట్ ఒక లాస్ట్.
అదే అదే ఒకరు ఆ వైపు ఒకరు ఈ వైపు.
ఈ బ్యాటరీ తెచ్చినప్పటి నుండి ఇంకా నీళ్ళు పోయే కూడా కనపడతాయి, పోయే కూడా లాస్ట్ వరకు, లాస్ట్ వరకు.
నీళ్లు కట్టేది కూడా కనబడుతున్నది ఇప్పుడు, నీళ్ళు పోయేది కూడా.
ఇప్పుడు ఎక్కడ నుండి అంటే ఇక్కడ నుండి లాస్ట్ వరకు కనపడతావు సార్.
అదే.
ఆ లాస్ట్గా ఇట్లా కనపడతావు.
ఆహాహా.
అప్పుడు మాకు టక్కనిగా అటు వరకు కనపడతావు.
అదే అదే. ఓకే ఓకే. అట్లా చూసుకొని ఇక్కడ.
ఎందుకంటే సాలు ఉంటుంది కాబట్టి ఈడ ఒక్క నిమిషం వస్తే కనప చూపిస్తా, ఒక్క నిమిషము.
అవును. రండి చూద్దాం.
ఎందుకంటే ఇది అడ్డం ఉండవి, మనం క్రాస్ ఇడిచినాం. ఇంకా ఇది ఇది ఈ ఈ వాటరు ఈ వాటర్ దీంట్లో పోతావు కదా, ఇంకా ఇట్లా చూడుగా కరెక్ట్ అడిపోతావుగా.
ఇది పత్తి కదా. ఇట్లా
ఆడగా
ఆహాహా, ఆ లాస్ట్కి చేరినాదా లేదా అనేది ఈడ ఉండి చూసుకుంటారు.
ఈడ ఆడ చూసాం సార్. ఇంకా అక్కడ నుంటే సార్, ఆ లాస్ట్ నుండి మధ్యలో ఉన్నాము
ఆ లాస్ట్లో ఉండి, ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాము, ఆహా, ఈ చివరి నుంచి ఆ చివరికి చూసుకుంటారు.
చూసుకుంటాం సార్. మరి ఏదైనా ఉంటే మనకి ఏడన్నా మధ్యన తెగిందనుకో, ఏడన్నా మధ్యన వాటర్ ఎక్కువగా ఇట్లా కూడా కనబడుతుంది, ఇట్లా కూడా కనబడుతుంది మధ్యన ఏడన్నా తెగిపోతే కూడా.
ఆహాహా, ఓ ఓకే ఓకే.
ఈ దీనివల్ల గతంలో బ్యాటరీలు అయితే మనకి లేవు.
అదే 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 ఇట్లా
ఇంకా ఇట్లా సార్గా ఇట్లా చూ ఇట్లా వాటర్ ఇట్లా పోతావు సార్, ఇట్లా పోతే ఇట్లా పోతే గా ఆడ చూస్తాంగా, ఇంకా ఇట్లా ఇష్టం తిప్పుకొనొచ్చు.
ఈ కాలువలో పోతా ఉంటే ఇటు లైన్ వరకు ఇది అయిపోయిందంటే ఆ లైన్కి తిప్పేస్తారు, మళ్ళీ ఇంకో లైన్కి మార్చుకుంటారు.
నెక్స్ట్ ఈ నెక్స్ట్ ఇక్కడ తిప్పుకుంటాం సార్.
ఓకే, అట్లా మీకు ఇది చాలా ఉపయోగకరంగా, ఇది బాగున్నది మీకు.
రైతుకు ఉపయోగం సార్ ఇది. పొలంలో ఉన్న వ్యక్తులకి, అడవిలో ఉండే వాళ్ళకి, గొర్రెల కాపర్లకి మంచి ఉపయోగపడతారు సార్ ఈ బ్యాటరీలు.
చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఓకే ఓకే, రైట్ అండి, thank you.
అవును sir, A thanks sir.
ఇది ఎల్లప్ప గారు చెప్తా ఉన్నది, వీళ్ళు ఐదు నెలల క్రితం ఈ ట్రాన్స్ఫార్మర్ అనే పేరుతో ఉన్నటువంటి ఈ లైట్, ఈ టార్చ్ లైట్ కొనుగోలు చేశామని చెప్తున్నారు. అయితే గతంలో బ్యాటరీలు వేసుకోవడానికి ఇట్లా పొడుగ్గా రెండు బ్యాటరీలు మూడు బ్యాటరీలు ఉండే టార్చ్ లైట్లు చాలామంది వాడుతూ ఉంటారు కదా, అలాంటివి వాడేవాళ్ళు.
Cell cell అదే సెల్లు తీసుకుని పది రూపాయలు కోటి అప్పుడులోనే
సెల్లులు తీసుకొని వేసుకుంటారు దాన్ని, బ్యాటరీస్ అవి అవి తీసుకొని వేసుకునే వాళ్ళము. అవి ఎక్కువ రోజులు పనిచేసేవి కాదు, మళ్ళీ బ్యాటరీలు వీక్ అయిపోయాయి, మళ్ళీ కొత్తవి తెచ్చుకోవాలనుకుంటే మళ్ళీ డబ్బులు ఖర్చు అయ్యేది. అయితే ఐదారు నెలల క్రితం ఇది సెల్ ఫోన్లో కనబడితే దీన్ని చూసి మేము పక్కనే వీళ్ళకి Adoni పక్కనే ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాం దీన్ని. మోహన్ రెడ్డి అంగ అంగడి అని చెప్తున్నారు, మోహన్ ట్రేడర్స్ అనేది అక్కడ నుంచి తెచ్చుకున్నామని చెప్తున్నారు.
అంగట్లోనే అంగట్లోనే సార్, ట్రేడర్స్.
అక్కడ తెచ్చుకున్న దీనికైతే పదమూడు వందల యాభై రూపాయలు అయింది. సాధారణంగా వేరే వాటికైతే మూడు వందలు, రెండు వందలు, ఐదు వందలు బ్రాండ్లను బట్టి రేట్లు ఉంటూ ఉంటాయి. కానీ ఇది ఎక్కువ ధర అయిందనేది అనుకున్నా కూడా మాకైతే చాలా ఉపయోగకరంగా ఉంది. రోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నైట్ త్రీ ఫేజ్ కరెంట్ ఉంటుంది. ఆ టైంలో బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇంతకుముందు అయితే బ్యాటరీ వేసినా కూడా దూరం కనిపించేది కాదు. ఇప్పుడైతే ఈ బ్యాటరీ వేసుకుంటే ఇట్లా చాలా దూరం, ఎంత దూరం అయినా ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ వేప చెట్టు, ఆ చెట్టుకు కొడితే కూడా చెట్టు కనిపిస్తుంది, ఆ ఎదురుగా వచ్చే బైకు, ఇట్లా చాలా దూరంగా ఉన్నవి కూడా కనబడుతున్నాయి. సో ఒక ఐదు వందల మీటర్లు ఆ పైన ఎక్కువ దూరం కూడా ఈ రైతు చెప్తున్న దాని ప్రకారం కూడా చాలా మాకు ఉపయోగకరంగా ఉంది. ఇక్కడే ఉండి ఈ పత్తి చేను చివర్లో అక్కడ ఎవరున్నారు, అక్కడి వరకు నీళ్ళు వెళ్ళాయా లేదా అనేది కూడా సాల్ వైజ్గా లైన్గా వేసుకుంటే మాకు ఈజీగా తెలిసిపోతుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. రాత్రి ఐదు ఆరు గంటల పాటు దీన్ని ఇట్లనే కంటిన్యూగా వాడుకోవచ్చు లాంగ్ లైట్ వేసుకుంటే. లేదు ఇంట్లోనే ఉన్నప్పుడు మల్టీగా వాడుకోవడానికి ఇట్లా పైన ఇట్లా లైట్ ఇచ్చారు, దీన్ని వేసుకున్నా కూడా ఇంట్లో కరెంట్ ఏదైనా పోయినప్పుడు కూడా దీన్ని ఒక ద్వీపాలు ఇంతకుముందు అట్లా ముట్టించుకునేవాళ్ళు కదా, అలాంటి అవసరం లేకుండా ఈ టార్చ్ లైట్ దీన్నే వాడుకుంటున్నాం ఛార్జింగ్ లైట్ కింద. ఇట్లా వాడుకున్నా కూడా ఏడెనిమిది గంటలు ఈ లైట్ వస్తుంది. మేము అప్పుడప్పుడు గొర్రెలు కూడా ఉన్నాయి మాకు, ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దీన్ని వాడుకుంటున్నాము. ఇట్లా దూరం చూసుకోవడానికి వేసుకుంటున్నాము. గొర్రెల దగ్గర ఏదైనా నైట్ కూర్చొని భోజనం చేయాల్సి వచ్చినా కూడా దీన్ని పెట్టుకుంటున్నాము. ఆ పాములు లేదా ఇతరత్ర పురుగు పురుగులు ఏవైనా వచ్చినా కూడా దగ్గరికి వచ్చిన చిన్న చిన్న జంతువులు కూడా కనబడుతున్నాయి. లైటింగ్ అయితే చాలా బాగుంది. నాలుగు నుంచి ఐదు గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే బయటకు వచ్చినప్పుడు ఏమో ఆరు గంటలు ఐదారు గంటలు వాడుకోవస్తుంది.
ఆరు గంటలు.
ఇంకా కొన్నిసార్లు అయితే ఏడెనిమిది గంటలు కూడా ఇట్లా ఈ లైట్ వాడుకున్నప్పుడు కూడా చేసుకుంటే చాలా బాగుంది. ఏ విధమైన రిపేర్ కూడా రాలేదు, ఆరు నెలలు వారంటీ కూడా ఇచ్చారు వాళ్ళు. ఇది చాలా బాగుంది అనేది ఎల్లప్ప గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే సార్.
కార్లు.